సిల్క్ బేస్ సంబంధించిన దాంట్లో బాందినిలో అది కూడా కంప్లీట్గా రియల్ మిర్రర్ వర్క్, పూసల డిజైన్స్, ఎంబ్రాయిడరీ వర్క్, మంచి ఫినిషింగ్ తోటి ఇక్కడ మీకు టూ కలర్ ఆప్షన్స్ అనేది ఉంది, లైట్ డార్క్. మరి మిస్ చేసుకుంటారా, ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారా? ప్రతి ఒక్క దాంట్లో మీకు ఫోర్ ఫోర్ కలర్ ఆప్షన్స్ అనేది వస్తాయి. ఫుల్ స్టాక్ వచ్చేసిందండి, అది కూడా ఎందులోను మెటీరియల్స్లోను. మరి ఫటాఫట్ colour options, design options, fabric options ఎన్నో ఉన్నాయి. హ్యాండ్ వర్క్లో అది కూడా మంచి కాటన్ మెటీరియల్లో చాలా మంచి కలర్ కాంబినేషన్లో మెటీరియల్ వైజ్ చూస్తున్నారా? మరి చూడండి ఎంత డిఫరెన్స్, లుక్ లైక్ ఎలా ఉందంటే మనకి రెడీమేడ్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది ఓన్లీ మెటీరియల్ అండి, ఇంతకు మించిన మెటీరియల్స్ కూడా ఉన్నాయి. Raj Rachna ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే మీకు ఇప్పటి వరకు చూపించిన కలెక్షన్స్లోను the best collections తీసుకొచ్చాను. మరి ఏంటి అనుకుంటున్నారు కదా, చూడండి మెటీరియల్స్ అండి. మరి మెటీరియల్స్లోనూ కూడా మరి మీరు ఎక్కువగా సేల్ చేస్తారు అని చూస్తున్న కస్టమర్స్కి నేను ఒకటే చెప్తున్నాను, ఏంటి చెప్పనా? ఇక నేనైతే మీకు కలెక్షన్ చూపిస్తున్నాను. మరి వీటి గురించి మీకు ఫ్యాబ్రిక్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ డిజైన్ నచ్చింది, నచ్చినప్పుడు మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి. ఎలా అంటే నేనైతే అన్నీ ఒక్కొక్క డిజైన్స్ అనేది చూపిస్తూనే ఉంటాను, కాకపోతే మళ్ళీ మీకు వాటి గురించి ఫుల్ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ మేము ప్రైస్ మెన్షన్ చేయమండి, చెప్పము, ఎందుకంటే ఇది మనకి హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాయి కాబట్టి. సో ఇలా మనకి సాఫ్ట్ మెటీరియల్లో ఉందండి ఇదంతా కూడా, మళ్ళీ ప్రింట్, అలాగే దాంట్లో మీకు మల్టీ కలర్ ఫ్లవర్ డిజైన్స్, దానికి తగ్గట్టుగా రియల్ మిర్రర్ వర్క్ కూడా ఇందులో మీరు చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన బాటమ్ సెల్ఫ్ కలర్లోనే వచ్చేసింది, అలాగే దుపట్టా కూడా ఒకటే కలర్లో ఉందండి, మస్టర్డ్ ఎల్లోలో వచ్చేసింది. అలాగే దీనికి మనకి మొత్తం కూడా స్టోన్ వర్క్ తోటి ఫినిషింగ్ చేశారు. సో ఈ విధంగా ఉందండి. ప్రాపర్గా మనకి రెండున్నర మీటర్లు పైగా ఉంటుంది, అది మీరు ఏ డిజైన్లో చూసుకున్నా. అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నూట పది రూపాయల నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది. మీకు ఇక్కడ బిజినెస్కి కావాల్సిన దాంట్లో ఏవైతే మీకు మెటీరియల్స్ ఇంపార్టెంట్ అని అనుకుంటున్నారో ఆ మెటీరియల్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు ఉంటుంది. లైక్ ఒకవేళ మీకు కాటన్లోనే కావాలి, కాటన్ మెటీరియల్ సంబంధించినవి కూడా ఉంటాయి. ఇలా మనకి చూడండి ఫ్యాబ్రిక్ అయితే అస్సలు చేతిలో ఆగడం లేదండి, అంత సాఫ్ట్గా ఉంది, షైనీగా కూడా ఉంది. అండ్ ఇందులో అసలు చూడండి ఇది ఎంత లెంత్ ఉంది, దుపట్టా కూడా హెవీగానే ఉందండి, రెండున్నర మీటర్లు పైగానే ఉందనుకుంటున్నాను. సో ఈ వచ్చేసి ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ అంటే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఇందులో మనకి సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది. ఇదంతా కూడా మనకి సేమ్ మళ్ళీ ఒకటే కలర్ కాంబినేషన్లో వచ్చేసింది, లైట్ కలర్లో.
ప్రతి దానికి మళ్ళీ మీకు ఫోర్ ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉంటుందండి. ఒక్కొక్క డిజైన్లో ఫోర్ ఫోర్ ఉంటుంది. ఇంకొకటి మీకు మంచి ఎలా అంటే చూడ్డానికి డిఫరెంట్ కనిపించాలి, స్టిచ్చింగ్ చేస్తా కూడా మనకి యాజ్ it is ఒక రెడీమేడ్ లాగా తీసుకునే లుక్ కావాలనుకున్నట్లయితే చూడండి, అన్ని మెటీరియల్స్లోనూ బొటిక్ సంబంధించిన కలెక్షన్స్ అనేది ఉంటాయండి. సో ఇది చూడండి, ఇలాంటి మనకి లైట్, అలాగే మనకి ఎలా అంటే పర్ఫెక్ట్గా ఎవరికైనా ఈజీగా సెట్ అయ్యే కలర్ కాంబినేషన్లోనే మేము మీకు అందిస్తాము. ఇంకొకటి విషయం ఏంటి అంటే ఇక్కడ మీకు ప్రతిదీ కూడా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసినా ఆఫ్లైన్ ద్వారా ఆర్డర్ తీసేసుకున్నా కూడా సేమ్ ఒకటే ప్రైస్ ఉంటుంది, ఒకటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటుంది, ఒకటే విధానంలో ఇక్కడ మీకు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన కలెక్షన్స్ అనేది మీరు తీసేసుకోవచ్చు. ఇంకొక ఆప్షన్స్ ఏంటి తెలుసా, ఇక్కడ మీకు లైవ్ వచ్చేసి కూడా మీరు దగ్గరుండి మీకు ఎన్నైతే మెటీరియల్స్ కావాలో అన్ని మెటీరియల్స్ కూడా తీసుకువెళ్ళొచ్చు. ఇంకా మనం క్వాలిటీ విషయానికి వస్తే క్వాలిటీలో ఎక్కడ తగ్గాల్సిన అవసరం లేదు, అంత బాగా ఉంటుందండి క్వాలిటీ. చూడండి, సిఫాన్ మెటీరియల్లో వచ్చేసింది దుపట్టా కూడా చాలా మెత్తగా ఉంది. ఇవన్నీ నేను ఫ్యాన్సీ వేర్లో చూపిస్తున్నాను. చూడండి, ఇది కూడా ఇవన్నీ మనకి సిమ్మర్ సిల్క్, అలాగే రోమన్ సిల్క్, ఇలా మనకి మెటీరియల్ వైజ్ ఉన్నాయండి. సో చూడండి, ఇది కూడా మనకి పర్పుల్, అలాగే కలర్ కాంబినేషన్ విషయానికి వస్తే చాలా డిఫరెంట్గా ఉందండి కలర్ ఆప్షన్స్. అలాగే నెక్ విషయానికి వస్తే మనము ఎంబ్రాయిడరీ వర్క్లో మంచి సెమీ స్టిచ్చింగ్లో ఉన్నాయి ఇవంతా కూడా. ఇందులో మీకు దుపట్టా చూసుకున్నట్లయితే వైట్ కలర్ లేస్ అనేది ఇక్కడ మనకి ఫినిషింగ్ అనేది వచ్చేసిందండి. సో చూడండి, విడ్త్ కూడా ఇంత పెద్దగా ఉంది మనకి దుపట్టా కూడా. ప్రతి దానికి డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ దాంట్లో మీకు కలర్స్ కూడా అలానే ఉంటాయి. ఇంకొకటి కాటన్ సిల్క్ చూసుకున్నట్లయితే ఇది మనకి బ్లాక్ కలర్లో వచ్చింది. చూడండి, ఇలా బ్లాక్ విత్ ఏంటంటే ఇది ఎంబ్రాయిడరీ మషిన్ మీద వర్క్ అయిందండి ఇది. ఎందుకంటే మీరు గమని వర్క్ చూస్తే ఐడియా వచ్చేస్తుంది. మల్టీ కలర్లో మనకి ఫ్లవర్ డిజైన్స్ అనేది వచ్చేసింది. బోర్డర్ కూడా మనకి కట్ వర్క్ బోర్డర్ వచ్చింది. దీనికి తగ్గట్టు మళ్ళీ సేమ్ కాటన్లోనే దుపట్టా ఇచ్చారు. అంతా ఇది మనకి సెల్ఫ్ కలర్లోనే వచ్చేసింది. సో ఇలా ఉంటాయండి మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి. ఓన్లీ డ్రెస్ మెటీరియల్సే కావు, మన దగ్గర అన్ని దాంట్లో చూసుకున్న అన్ని దానికి ప్రకారంగా మీకు ఇక్కడ క్వాలిటీ, డిజైన్స్, అలాగే అన్నీ కూడా ప్రైజెస్ కూడా వెరీ రీజనబుల్గా ఉండే ప్రైజెస్. ఇంకోటి ఏంటంటే మనకి ఫుల్ స్టాక్. ఇంకొక విషయం ఏంటి అంటే ఏ కస్టమర్స్కైనా ఈజీగా నచ్చే కలెక్షన్స్ అనేది మేము మెయింటైన్ చేస్తాము. మరి ఈ బిజినెస్కి కావాల్సిన కలెక్షన్స్ అంటే మరి ఈ విధంగానే ఉండాలి కదా. మరి నేను అదే చెప్తున్నానండి, మీకు కనుక ఒకవేళ ఇక్కడ కలెక్షన్స్ అన్నీ కూడాను మీరు పర్చేజ్ చేసుకోవాలనుకున్నట్లయితే మినిమం పది లక్షలు పెట్టాల్సిందే ఓన్లీ మెటీరియల్స్లోనే. ఎందుకంటే వెయ్యికి పైగా డిజైన్స్ అనేది మన దగ్గర మెటీరియల్లో కూడా ఉన్నాయి. సో ఇలా మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో కూడా మంచి sequence work, sorry stone work అనేది కట్ వర్క్లో వచ్చేసింది. అంతా మనకి దానికి తగ్గట్టు మళ్ళీ వర్క్ అనేది ఇందులో ఉంటుందండి. వర్క్ చూసుకున్నట్లయితే సో కంప్లీట్గా నేను ఇక్కడ డ్రెస్ మెటీరియల్లో ఒక చిన్నపాటి సెక్షన్ ఉంటుంది. ఇందులో మీకు డైలీ వేర్ దగ్గర నుండి పార్టీ వేర్ అకేషన్స్కి మొదలయ్యే కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటుంది. మరి మీరు హరియప్, ఎందుకు చెప్పనా, త్వరగా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకంటే ఇప్పుడు సీజన్ ఉంది, సీజన్ని మిస్ చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకుంటే వేస్ట్ ఆఫ్ మనీ అని చెప్తాను. ఎందుకు చెప్పనా, ఎప్పుడు కూడా మీరు సీజన్స్లోనే బెస్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ని ఎన్నుకొని అక్కడ మీరు బిజినెస్ను స్టార్టప్ చేశారు అనుకోండి, అక్కడ మీకు స్టెప్ బై స్టెప్ మీరు సక్సెస్ఫుల్గా బిజినెస్లో గ్రోత్ అవుతూనే వస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు మంచి మంచి మ్యానుఫ్యాక్చరర్స్ ఎన్నుకొని అక్కడ మీకు ఏ విధంగా అయితే సర్వీస్ అందిస్తుందో మనకి అన్ని దాంట్లో క్యాష్ ఆన్ డెలివరీలోను, కొరియర్ సర్వీస్లోను, కలెక్షన్స్లోను, పేమెంట్ విషయంలోను అన్ని దాంట్లో మీకు ఈజీ ప్రాసెస్, టెన్షన్ లేని విషయాలు. ఇంకొకటి చెప్పాలనుకున్నట్లయితే మరి ఫటాఫట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిస్ప్లేలో ఇచ్చాము, మర్చిపోయారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.